కొండ కొండల నడుమా, కొండల్లో నడుమా, 6 కోట్ల కొండల్లో నా ప్రియురాలి రూపం. కత్తు లాంటి సూపులతో నన్ను వింతగా చూసిందో ఆమె, ప్రేమతో పెరుగన్నం పెట్టి ప్రేమను పంచిందో. కొండ కొండల నడుమా, కొండల్లో నడుమా. అబ్బా, నా పొల్ల లెక్క ముద్దుగున్నది కాదు ఈ మొద్దు. ఈ మొద్దును వేసుకోకపోతే వారం రోజులు డోకలేదుగా పొయ్యలేక.
ఓరి పాపాత్ముడా, మేము మీకు ప్రాణాలు పోస్తుంటే మీరు మా ప్రాణాలు తీస్తున్నారు. ఇప్పటికే చాలా చెట్లు నరికావు, ఇంకా ఊరుకుంటే అడవి మొత్తం నరికేస్తావు. అలా జరగకుండా నిన్ను నేను శపిస్తున్నాను. ఈ రోజు నుండి భూమి మీద ఉన్న ప్రతి జీవి మనసులో ఉన్న మనోభావాలు, బాధలు నీకు వినబడతాయి. ఇదే నా శాపం.
ఏ మహేష్ బ్రో, మహేష్ బ్రో, ఆగు బ్రో. అరే ఆగు బ్రో, అటు ఇటు కాదు బ్రో, నీచే నీచే, కింద కింద, నీ చేతులున్నా బ్రో. నేనే బ్రో మాట్లాడేది.
నీకు కూడా జీవనం ఉంటుందా బ్రో?
ఎందుకుండదు బ్రో, ప్రాణం లేనిదే కుక్క కాటుకు చెప్పు దెబ్బ, నేను చెప్పుతోని కొడతా, నీకు చెప్పులు మెడకేస్తా అంటారు ఎందుకు బ్రో?
అంటే అది
అది గిది ఏం లేదు బ్రో, నేనంటే మీకు చిన్న చూపు. కుక్క కాటుకు చెప్పు దెబ్బ, కుక్క కడితే మధ్యలో నేనేం చేసినా నాతోటి ఎందుకు కొట్టుకున్నాడు? నేను చెప్తాను కొడతా అంటారు. మీరు చేతులతో గుద్దినా కత్తులతో పొడిచినా వానికి బుద్ధి రాదు, కానీ నాతో కొడితేనే వానికి బుద్ధి వస్తుందా బ్రో? ఇంకా మీదికెళ్ళి చెప్పులు మెడకెత్తామంటారు. అంటే మేమంత చిన్న చూపు కనిపిస్తాను బ్రో? మీకు ముళ్ళు గుచ్చకుండా, ఎండకు కాలు కాలకుండా మేము మిమ్మల్ని కాపాడాలి. మీరు మాత్రం మమ్మల్ని చిన్న చూపే చూస్తారు. ఇది న్యాయమంటావా బ్రో?
సారీ బ్రో, సారీ. ఇక్కడ నుండి మీకు రెస్పెక్ట్ ఇస్తాం బ్రో, బాధపడకు.
ఓకే బ్రో, ఓకే, ఇక వెళ్ళు.
ఏ మహేష్ బ్రో ఆగు బ్రో. నీచే నహి మహేష్ బ్రో, ఉప్పర్ దేకో. అవు మహేష్ బ్రో, నాకల్లే తాగి నన్నే అంటారు, ఇది ఎక్కడ న్యాయం బ్రో?
నిన్నెవరన్నారు బ్రో?
తాడి చెట్టు పెరిగినట్టు పెరిగినావు, బుద్ధి ఉందా అని తిడతారు. వానికి బుద్ధి లేకపోతే మేమేం చేస్తాం బ్రో? మమ్మల్ని దేవుడు ఇట్లా పుట్టించిండు.
అవును, మాదే తప్పు తాటి చెట్టు బ్రో, సారీ.
సరే బ్రో, ఇంకోసారి అయితే గట్లా ఏ కుర్రి మనుషులకు చెప్పుకోదిగా.
సరే బ్రో, సరే, అందరికి చెప్తా, బాయ్, మళ్ళొస్తా.
రాకు.
తాటి చెట్టు బ్రో, సాయంత్రం కొంచెం గట్టి కళ్ళు.
నువ్వు దెంగేరా ఇడికెళ్ళి ఫస్ట్.
అబ్బో, కోపం కూడా తాటి చెట్టుకున్నట్టు పెద్దగానే ఉన్నది.
మహేష్ బ్రో పైన కాదు, డౌన్ డౌన్ డౌన్లో బ్రో. అవు మహేష్ బ్రో, అన్నిటి బాధలు వింటాను, మరి నా బాధలు విన్నావా బ్రో?
పిల్లి బ్రో, నీకు కూడా బాధలు ఉన్నాయా?
ఎందుకుండే బ్రో? చెట్లకి కాళ్ళ చెప్పులకి ఉన్నప్పుడు నాకెందుకుండే బ్రో బాధలు?
అవునా, సరే బ్రో, చెప్పు వింటా.
అవు బ్రో, పనిలేని ఎవడోనట పిల్లితర కొరిగిండట. ఆయన మాతాలు ఎందుకు కొరుకుతాడు బ్రో? ఆయన కొరిగేటప్పుడు మీరు ఇట్లా చూసిర్రా? ఇంకేమంటారు బ్రో? పిల్లి ఎన్ని రోజులు పాలు తాగుతాడట. మా ఇష్టం బ్రో, మేము ఎన్ని రోజులైనా తాగుతాం, మేము పాలు తాగడానికే పుట్టినాం. ఇంకా పిల్లిని చూసాట నక్క వాతలు పెట్టుకుందట. ఎప్పుడు చూసి బ్రో నక్క వాతలు పెట్టుకోగా?
ఆహా, లేదు బ్రో.
ఇక మేము తొవ్వల గిట్ట ఎదురైతే అలా దినాలు ఆ రోజు చేసినట్టు ఫీల్ అవుతారు. మరి మాకేమైనా సపరేట్ తొవ్వలు ఉన్నాయా బ్రో పోనీకి? అన్ని పనికిరాని సామెతలు తయారు చేసి మా మనోభావాలు దెబ్బతీస్తారు.
పిల్లి బ్రో, నిన్ను అందరు అన్నారేమో కానీ నేను ఎప్పుడేం అనలే బ్రో.
ఎందుకు మహేష్ డాగులు, నాకు అర్థం కాదు.
ఎప్పుడన్నా అన్నా ఏంది?
మీ కొడుకుని జేబులకెళ్ళి చాక్లెట్ల కోసం చిల్లర దొంగతనం చేస్తే పిల్లి ఎన్ని రోజులు పాలు తాగుతుంది చూద్దాం అని నీ పెళ్ళాం భాగ్యతోడు చెప్పలేను.
సారీ పిల్లి బ్రో, ఇంకోసారి ఎప్పుడన్నా.
Okay, you can go.
Okay bro, వెళ్తాను ఇక.
పీకు. Hello hello Mahesh bro, కింద కింద.
చెప్పు బ్రో, నీ బాధ ఏంది?
కుక్క తోక వంకర, వాడెవడో చక్కగా ఉండకపోతే మా తోకతో మీకెందుకు బ్రో? మాకు దేవుడి తోక వంకరనే ఇచ్చిండు, అది వంకరనే ఉంటుంది. ఇంకా నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటేనాట. ఎందుకు బ్రో మేమంత అధికంగా కనబడతానవా? ఇంకా ఊళ్ళో పెళ్ళికి కుక్కలు మురిగినట్టు అంటారు. ఊళ్ళో పెళ్ళికి మేమెందుకు మురుగుతాం బ్రో? మాకేం పని? ఏదో పెళ్ళికి చీకి పడేసిన బొక్కలు మిగిలితే తినత్తాం కానీ. ఇంకా మురిగే కుక్కనాట గరవదట. గిట్టసేపు మురుగుతానగా నేను కడతానా లేదా చూడు.
అద్దు బ్రో, నువ్వు ఏమైనా ఇంకోసారి సామెత ఎత్తే అని కుక్కను కొట్టినట్టు కొడతా.
థూ, మీరు మారరా, చెప్పి ఒక్క నిమిషం కూడా కాలేదు కదరా.
సారీ బ్రో, ఏదో స్టంగ్ స్లిప్ అయింది.
ఇంకోసారి టంగు స్లిప్ అయినా కూడా నిన్ను మా కుక్కల సంఘం ప్రెసిడెంట్కి చెప్పి కుక్కను కొట్టినట్టు కొట్టిస్తారా.
అగో చూసినా బ్రో, నువ్వు కూడా స్టంగ్ స్లిప్ అయినావు.
అబ్బో, ఇంతోటి ఇంకా కొద్దిసేపు మాట్లాడితే మా కుక్కల సంఘం నన్నే కుక్కను కొట్టినట్టు కొట్టేరాక తెచ్చుకుంటానేమో. అరే నువ్వు వీకురా ఇడికెళ్ళి.
ఏంది బ్రో ఇంతసేపు మంచిగానే పిలిచినావు కదా, మళ్ళీ రా అంటాను.
అరే దెంగే బే ఇడికెళ్ళి.
అంత రెస్పెక్ట్ వద్దు బ్రో, నేను పీకుతూ నుండి.
పీకురా. హే బ్రో, హే మహేష్ బ్రో, వెనక కాదు బ్రో, ముంగట.
చెప్పుల మీద, చెట్ల మీద, జంతువుల మీదనే అనుకున్నా. మీ మీద కూడా సామతాలు ఉన్నాయా కాకి బ్రో?
ఎందుకు లేవు బ్రో, నన్ను ఫస్ట్ దెప్పి పొడిచింది నీ వల్లనే.
ఏంది నా వల్లనా?
అవును, అది మొదలైంది నీ దగ్గర నుంచే. చిన్నప్పుడు నిన్ను నీ చీవుడు ముక్కును చూసి ఎవ్వరు ఎత్తుకోపోతుండే, ఆఖరికి మీ నాన్న కూడా. అప్పుడే మీ అమ్మ కాకి పిల్ల కాకికే ముద్దు అంది. అప్పటి నుంచి మొదలైంది, ఎవ్వడు నీ లెక్క చండాలంగా కనబడ్డా కాకి పిల్ల కాకికే ముద్దు అని వాళ్ళకు వాళ్ళే మురుసుకుంటారు. ఇంకా మా మీద బూతులు కూడా వాడుతురు బ్రో నీచంగా.
అవునా బ్రో? ఏమని బ్రో?
చెప్తా గానీ బ్రో, నీ బొత్త మీద గుండెలు ఊసిపోయినాయి.
ఎక్కడ వచ్చినాయి బ్రో? నీ కళ్ళేమైనా కాకులు తెంగ్.
అగ్గో చూసినావా బ్రో?
Sorry bro.
Bro మేము అరిస్తే మీ ఇంటికి ఎందుకు బ్రో చుట్టాలు వస్తారు? అది అసలు మీ పిచ్చితనమా ఎర్రితనమా మాకు ఇప్పటికీ అర్థం కాదు. కానీ ఒక్కటి చెప్తున్నా, యాదలో పెట్టుకో బ్రో, మీ పిండాన్ని కూడా మేమే ముట్టాలి. మీరు మా మీద గిసొంటి సామెతలు వేసిరనుకో, మీ పిండాన్ని మేము సచ్చినా ముట్టాం బ్రో.
అంత పని చేయకు బ్రో. ఇయాటి నుండి నీ గొప్పతనాన్ని ఊరంతా కాదు దేశమంతా డప్పు చాటిచ్చి చెప్పిస్తా బ్రో.
సరే బ్రో, ఆల్ the best. ఇక పో.
పాపం కాకి బ్రో ఎంత మంచోడో, ఒక్క మాట కూడా అనలే. చూసి నేర్చుకోండి.
ఇంకేం చేస్తాను రెడా, పీక్తా కాదా?
సరే బ్రో, సంతోషం, వెళ్ళేస్తిగా.
హే పీకురా.
అందరు దొంగ నా కొడుకులే, ఎవరిని నమ్మకూడదు.
హే మహేష్ బ్రో,
అరే మళ్ళీ ఏంది ఇది?
పైన కాదు బ్రో, ముంగట చూడు. హే మహేష్ బ్రో, మహేష్ బ్రో ఆగు బ్రో, నేను నిన్నేమన్నా బ్రో, నా బాధలు కూడా నీకు చెప్పుకుందామని వచ్చిన.
ఏంది నీకు కూడా బాధలున్నాయా?
ఎందుకుండే బ్రో, ఎంత కొట్టినా చావని పాము కదా నేను.
ఇది నేను ఎక్కడ ఇన్లేగా బ్రో.
ఇన్స్టాగ్రామ్లో ఎవరి తలకాయ తిన్నా ఎంత కొట్టినా చావని పాము రా నువ్వు అని చెప్పి కామెంట్లు పెడతారు బ్రో.
నువ్వు బాధపడకు బ్రో, ఇన్స్టాగ్రామ్ ఓనర్కు చెప్పి కామెంట్లు ఆఫ్ చేపిస్తా.
కామెంట్లు అయితే ఆపి చేపిస్తావు కానీ మరి జనాల నోట్ల నుంచి వచ్చేటి ఎట్లా బంద్ చేపిస్తావు బ్రో?
జనాలు నిన్నేమంటారు బ్రో?
చిన్న పామైనా పెద్ద కట్టతోటి కొట్టి చంపాలన్నట. ఎందుకు బ్రో? చిన్న కట్టతోటి కొడితే సత్తలేవా పాములు? ఇంకా 10 మందినట పాము చావదట.
10 మంది కలిసే నన్ను రౌండ్ అప్ చేసి కన్ఫ్యూజన్లో ఎక్కువ కొట్టి చంపుతారు.
ఇదైతే నిజమే బ్రో.
బ్రో ఇంకెవడన్నా లేకిడిగాడు ఉన్నాడు అనుకో, అబ్బో ఈయనకి పాముకున్నంత విషం ఉన్నది అంటారు. ఒక్కసారి చూపెట్టరు బ్రో ఆయనకి నాకున్న విషాన్ని. మాకంటే ఆ విషయాన్ని మమ్మల్ని మేము కాపాడుకోవడానికి దేవుడిచ్చిండు బ్రో. మీరు దాన్ని ఎందుకు బ్రో సామెత లెక్క వాడుకుంటారు? ఇంకా కొందరు అయితే పాముకు పాలు పోసి పెంచుతానట ఏమో అయిందట బ్రో. ఇట్లా చెప్పుకుంటూ పోతే తెల్లారుతుంది బ్రో.
అబ్బో తెల్లని దాకంటే కుదరదు బ్రో, నాకు కొంచెం పని ఉంది.
రే పాపిష్టోడా, మా బాధల కన్నా నీకు నీ పని ఎక్కువ అయిందారా?
అంటే ఇంటికాడ బట్టలు విండేది ఉంది, బోల్ దోమేది ఉంది, లేట్ అయితే నా పెళ్ళం కొడుతుంది.
అర్థమైంది.
ఏమర్థమైంది?
నీ బాధల ముందు మా బాధలు చిన్నేనని. పో ఇంటికి పో బ్రో, మళ్ళా నీ పెళ్ళం కొడుతుంది.
<laughs> కొంచెం దారి బ్రో, పోతా.
సరే బ్రో వెళ్ళు. హాయ్ మహేష్ బ్రో, ఎటు పోతున్నావు?
ఏ హాయ్ దున్నపోతు బ్రో.
మరి అందరి బాధలు మనోభావాలు విన్నావు కానీ నా విన్నావా బ్రో?
నీకేముంటాయి బ్రో?
నువ్వే వాటే నాకు తిట్లయితానే బ్రో.
ఏంది నేను చేయబట్టి నీకు తిట్లయితానే?
అవును మళ్ళా నిన్ను నీ పిల్లం ఏమని తిడుతుంది?
దున్నపోతులు ఎక్కున్నావు, బట్టలు వింటే సీత కదా అంటది.
చూసినావా, నీకు బట్టలు వెంట సాత కాకపోతే మధ్యలో నన్ను ఎందుకు మెన్షన్ చేసుడు బ్రో, దున్నపోతులు ఎక్కున్నావని?
అవును బ్రో కరెక్టే.
ఇంకా నేను ఎంత తిట్టినా మానం వత్తలేదని, నేను ఎంత తిట్టినా దున్నపోతు మీద వాన పడ్డట్టే అంటది నీ పెళ్ళం. అవసరమా నీకు మానం లేదా అని మా మానం తీసుడు ఎందుకు బ్రో నీ పెళ్ళం? ఇది కరెక్టేనా బ్రో?
బ్రో నీకు ముచ్చట చెప్తిట్రా.
చెప్పు.
నా పిల్ల ఒక్కతే నీ మీద పెట్టి తిడతాను అనుకుంటాను బ్రో, దేశం మీద చాలామంది ఆడోళ్ళు నీ పేరు పెట్టే తిడతాను బ్రో.
నాకు తెలుసురా బట్టే బాత్, నేను ఎగ్జాంపుల్ చెప్పిన గంతే.
నా పిల్లం తరపున నీ మీద పెట్టి తిట్టే ప్రతి ఒక్కరి తరపున సారీ బ్రో. ఓకే బ్రో, ఇక నేను వెళ్ళేస్తా.
పోరా పందిపి, మళ్ళా మంచు మనోజాన గుర్తుకొస్తాను నాకు.
అంత రిక్వెస్ట్ ఎందుకు బ్రో, పోతున్నా కదా.
ఏంది బ్రో మళ్ళా వచ్చినావు?
అవును బ్రో, నాకు డౌటు, నా శాపానికి విముక్తి లేదా?
ఉంది. ఈ భూమి మీద ఉన్న జీవుల మీద సామెతలు ఎప్పుడు బంద్ చేస్తారో గప్పుడు.
ఏ ఏ ఇక నాకు జీవితంలో విముక్తి దొరకదు.